పార్వతీపురం మన్యం జిల్లా వైసీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు ఆధ్వర్యంలో వైఎస్ జగన్ పుట్టినరోజు వేడుకలు అత్యంత వైభవంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కేక్ ని కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. జోగారావు మాట్లాడుతూ జగన్ ప్రభుత్వ హయాంలో పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించి వారిని ఆదుకున్నారని తెలియజేశారు. వారి ఉన్నతికి, ఆర్థిక అభివృద్ధికి వైఎస్ జగన్ పాటుపడ్డారని ఎంపీపీ తెలిపారు. కార్యక్రమంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజానికానికి అన్ని కుటుంబాలకి మంచి చేసి సుమారుగా కోటి అరవై లక్షల కుటుంబాల్లో వెలుగు నింపిన ఏకైక నేత రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పడానికి నిజంగా గర్వపడుతున్నాం. ఈరోజు ఏ పల్లెలోకి వెళ్ళినా, ఏ కుటుంబాన్ని తాకినా, ఏ చెల్లెమ్మని అడిగినా, లేదా ఏ తల్లిని అడిగినా అంటున్నారు, నాయన గతంలోనైతే మేము ఆనందంగా ఉండేవాళ్ళము, ఈరోజు రాక్షస పాలన సాగుతుంది. మరి ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చింది, మా జీవితాల్లో చీకటిమయమైపోయింది, మా వెలుగుల్లో మా జీవితాలు వెలుగులు లేవని చెప్పే పరిస్థితి వచ్చింది. ఈరోజు.